దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికి కూడా వందనాలండి. అందరు కూడా బాగున్నారు కదా? మరి దేవుని కృపను బట్టి మరి యొక్క దినమున దేవుని యొక్క వాగ్దానం మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. మరి ప్రతి ఒక్క రోజు కూడా దేవుని యొక్క వాక్యాలు అవి మనం వినటం అనేది మన జీవితాలకి అవెంతో మేలుకరంగా ఉంటూ ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మనం దేవుని యొక్క వాగ్దానాలు వింటూ ఉండాలి, దాని ప్రకారం నడుచుకుంటూ ఉండాలి. అయితే ఈరోజు మనతో దేవుడు ఏ వాగ్దానంతో మాట్లాడబోతూ ఉన్నాడు అన్న విషయాన్ని మనం ప్రార్థన చేసుకొని చూద్దాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్య, ఈ యొక్క తండ్రి సమయంలో మా ప్రార్థన ఆలకించిన ప్రభువా, తండ్రి నీ వద్ద నుంచి మేము ఒక మంచి వాగ్దానం ఎదురు చూస్తూ ఉన్నాము. మా జీవితాలకు ఎటువంటి వాగ్దానం అయితే అవసరమో అది మీరు మాకు దయచేయండి తండ్రి. తండ్రి, ఈ యొక్క సమయం, ఈ ఉదయకాల సమయంలో నీ యొక్క పాదాల చెంతకు రావటం అనేది చాలా మంచి విషయం ప్రభా. కాబట్టి మీరే మాకు సహాయం చేయండి, మీ నడిపింపు మాకు దయచేయండి ప్రభా. తండ్రి, నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు నా ఈ లోకంలో, నీకు అన్నీ కూడా సాధ్యమే తండ్రి. ఆకాశ మహాకాశంలో పుట్టించిన దేవా, నీకే స్తుతి స్తోత్రాలయ్యా, నీకే వందనాలు తండ్రి. ఆయన అనేక మంది యొక్క వాక్యాలు వినే కృపను దయచేయండి ప్రభా, అనేక మంది దగ్గరికి వెళ్ళే కృపను దయచేయండి, వాళ్ళు కూడా మార్పు పొంది రక్షణ పొందుకునే కృపను దయచేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరి దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే సామెతల గ్రంథము 13వ అధ్యాయము, సామెతల గ్రంథము 13వ అధ్యాయము 21వ వచనం మనం చదువుకుందాం. సామెతల గ్రంథం 13వ అధ్యాయము 21వ వచనం మనం చదువుకున్నట్లయితే, కీడు పాపులను తరుమును, నీతిమంతులకు మేలు ప్రతిఫలంగా వచ్చును. ఇక్కడ మనం చూస్తే కనుక నీతిమంతులకు మేలు ఎలా వస్తుందంట? ఒక ప్రతిఫలంలాగా వస్తుందంటండి. దేవుని విషయంలో ఎప్పుడైనా సరే కష్టపడకుండా మనకి ఏదైనా సరే ఆశీర్వాదం వస్తుందంటే అసలు రాదు. దేవుని విషయంలో కానీ ఈ లోకపరంగా, లోకంలో కొన్ని కొన్నిసార్లు నేను ఫ్రీగా ఏదైనా రావడానికి ఉంటాయేమో, కానీ దేవుని ఎదుట మాత్రము నువ్వు దేవుని కోసం నలగొట్ట పడందే నీకు ఆశీర్వాదం రాదు. చూస్తే నీతిమంతులంట మేలు ప్రతిఫలంగా పొందుకుంటారంట, ఉచితార్థంగా కాదు, ప్రతిఫలంగా పొందుకుంటారంట. అంటే వాళ్ళు పడ్డ కష్టాలకు నీతిమంతులు, వాళ్ళు పడేటువంటి శ్రమలకి, వాళ్ళు ఎన్ని శ్రమలు వచ్చినా సరే ఓర్చుకొని ఉండి, తట్టుకొని ఉండి, తుఫాను లాంటి శ్రమల ఎదుట కూడా వాటిని జయించి బయటికి వచ్చినప్పుడు దేవుడు ఒక మేలునంట ప్రతిఫలంగా ఇస్తాడంట, ప్రతిఫలముగా.
అంటే ప్రతిఫలంగా దేవుడు వాళ్ళకు ఒక మేలు అనేది ఇస్తూ ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆయన నీతిమంతుడే, ఎంతో గొప్ప నీతిమంతుడు. ఆయన వంటి లోకంలో ఎవరు లేరు, ఆయన వంటి నీతిమంతుడి లోకంలో ఎవరు లేరు, పవిత్రుడి లోకంలో ఎవరు లేరు. అయినా సరే మరి బాప్తిసంకు దేవుడు ఒప్పుకున్నాడు, బాప్తిసం తీసుకోవాలి, ఆయన పవిత్రుడే, కానీ బాప్తిసం తీసుకున్నాడు. ఎందుకు తీసుకున్నాడు? ఈ లోకంలోకి ఎలా వచ్చాడు? ఆయన ఒక మానవుడిలాగా వచ్చాడు కాబట్టి మానవుల యొక్క ప్రకారముగా బాప్తిసం అనేది తీసుకోవాలి. బాప్తిసం ఇచ్చి యోహాను అంటాడు, ప్రభువా నీకు బాప్తిసం ఇవ్వడానికి నేనెంతయ్యా, నీ ముందు నేనెంతదంటే నేను అర్హుని కాదు నాయన అంటాడు. ఈ ఒక్కసారి కానీ అయ్యా, నేను బాప్తిసం తీసుకుంటే కానీ దేవుళ్ళు నేను ఉండలేను అని చెప్పేసి అనుకున్నట్లుగా తీర్మానం తీసుకొని యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ నదిలో ఏమంటే బాప్తిసం అనేది ఆయన పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన యేసుక్రీస్తు ప్రభువారు ఎంతో పవిత్రుడిగా నివసించాడు ఈ లోకంలో, ఎంతో ఒక నీతిమంతుడిలాగా ఉన్నాడు ఈ లోకంలో. ఆయన్ని మనం ఒక మాదిరిగా తీసుకోవాలి. అయితే ఆయన మనకి ప్రతిఫలంగా ఏమిచ్చాడు? మనం ఆయన నమ్ముకోవటం వలన మనం చూస్తూ ఉన్నాం, వాక్యం చదువుతూ ఉన్నాము. క్రొత్త నిబంధన మొత్తం కూడా ఆయన గురించి ఉంటూ ఉంటుంది. మొదట 3-4 అధ్యాయాలు కూడా ఆయన గురించి ఉంటూ ఉంటుంది. అయితే ఆయనను మనం నేర్చుకున్నాము, బాగానే ఉంది. మన ప్రతిఫలంగా ఏమొచ్చింది, మేలుకరంగా ఏమొచ్చింది మన ప్రతిఫలం అని మనం చూస్తే, యేసుక్రీస్తు ప్రభువారు చనిపోవటం వల్ల మనకి పాపక్షమాపణ కలిగింది. ఆ పాపక్షమాపణ అనేది మనకి దేవుడు అనుగ్రహించాడండి. ఇదిగో నేను ఒక మార్గాన్ని నేను ఇస్తూ ఉన్నాను, ఎవరైతే నన్ను నమ్ముకొని బాప్తిసం తీసుకొని నీతిమంతుడిగా ఉంటాడో వారికి నేను పరలోక రాజ్యం నేను అందజేస్తాను అని చెప్పేసి దేవుడు ఆ యొక్క గొప్ప నిరీక్షణ పాపక్షమాపణ మనకి ఆయన ప్రతిఫలంగా దయచేశాడు. ఈరోజు నా మిమ్మల్ని ఎవరు అడిగినా సరే, మీ దేవుడు నీకేమి ఇచ్చాడమ్మా, ఇన్నాళ్ళు నమ్ముకొని ఉన్నావు, నమ్ముకుంటా ఉన్నావు, చర్చికి వెళ్తూ ఉన్నావు, ఆయన పూజిస్తూ ఉన్నావు, నీకేమి ఇచ్చాడమ్మా ఆయన అంటే, దేవుడు మాకు ప్రతిఫలంగా మరి పాప క్షమాపణ ఆయన మాకు ఇచ్చాడని మీరు అందరూ కూడా సమాధానం చెప్పాలని నేను కోరుచున్నాను. అయితే దేవుని యొక్క శిష్యులు కూడా ఉంటూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులు కూడా, మన 12 మంది శిష్యులు కూడా, మరి వాళ్ళందరూ కూడా డబ్బును చూసి రావటం లేదు దేవుని ఎదుటికి. దేవుని ఎదుట ఉంటే డబ్బు వచ్చిద్దా దాని గురించి వాళ్ళు పట్టించుకోవటం లేదు. ప్రతిరోజు మాకు ఆహారం దొరికిద్దా దాని గురించి వాళ్ళు పట్టించుకోవట్లేదు. మేము మంచి మంచి డ్రెస్సులు బట్టలు వేసుకుని తిరుగుతామా దాని గురించి వాళ్ళు శిష్యులు పట్టించుకోలేదండి. కాబట్టి ఏం చూసి వస్తూ ఉన్నారంటే, ఈయన మనుష్య కుమారుడిని నమ్మారు, ఈయన పాపములుగా కొరకై మరణించబడేటువంటి గొర్రెపిల్ల అని చెప్పి మనందరూ కూడా నమ్మినట్లుగా మనం చూస్తున్నాం. ఆ నమ్మకమే వారిని చివరి వరకు కూడా నడిపిస్తూ ఉన్నది. వాళ్ళు ప్రతిఫలంగా ఏం ఆశించలేదండి. దేవుని ఎదురు నుంచి దేవునితో తిరుగుతూ ఉన్నారు, దేవునితో సహవాసం చేస్తూ ఉన్నారు. దేవుని దగ్గర నుంచి ఈ లోక సంబంధమైన వాటిని ఏవి కూడా వాళ్ళు ఆశించలేదు, కానీ దేవుడిని నమ్మారు. ఎందుకంటే ఆయన గొప్పవాడు, ఆయన మాకు పరలోక రాజ్యం దయచేయగలవాడు, ఆ నిత్య జీవనం మనం చేర్చగలడు అన్నటువంటి ఆ యొక్క నమ్మారు, నిరీక్షణ ఉంచారు, మరి ఆలోచన కలిగి ఉన్నారు, విశ్వాసం ఉంచారు యేసుక్రీస్తు వారి పట్ల. అది వారికి ఎలాగ ఎంచబడింది? ఒక నీతిగా ఎంచబడింది వాళ్ళకి. నీతిమంతులంట ఎన్నిసార్లు పడినా సరే తిరిగి మనకు లెగిస్తారంట నీతిమంతులు. ఏమండి, యేసుక్రీస్తు వారి శిష్యులు అలాంటి వాళ్ళండి. వాళ్ళు ఏం ఆశించరు దేవుని యొద్దకు వచ్చినప్పుడు. అంటే దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఏం వాళ్ళు ఆశించరు, అయినా కానీ దేవునితో సహవాసం చేశారు, దేవునితో తిరిగారు. అయితే దేవుడు వాళ్ళు ఏం ఆశించకపోయినా సరే గొప్ప పరిశుద్ధాత్మ శక్తిని వారికి ఇచ్చాడు. ముందంతా కూడా దేవుడు చనిపోక ముందంతా కొంచెం పిరికితనం అనేది ఉండేది వాళ్ళలో. కానీ యేసుక్రీస్తు ప్రభువు చనిపోయి తిరిగి లేచిన తర్వాత వాళ్ళలోకి దేవుని యొక్క పరిశుద్ధాత్మ పంపాడు. ఆ ఆత్మ ద్వారా వాళ్ళు ఎన్నో దెయ్యాలను వెళ్ళగొడుతూ ఉన్నారు, ఎంతోమంది రోగులను స్వస్థపరుస్తున్నారు. మనకి దేవుని యొక్క శిష్యులు వాళ్ళ గురించి రాసే ఉంటుంది. అయితే వాళ్ళు కూడా యేసుక్రీస్తు ప్రభువు ఎలాగైతే ఈ లోకంలో బాధపరచబడ్డాడో, ఎలాగైతే అవమానపరచబడ్డాడో, అలాగే యేసుక్రీస్తు వారి శిష్యులు కూడా అలాగే అవమానపరచబడి బాధపడి ఎంతో వేదన పడేసేసి వాళ్ళు మరణించినట్లుగా మనం చూస్తున్నాం. కానీ ప్రతిఫలంగా వాళ్ళు ఏమి తీసుకున్నారు? నిత్య జీవాన్ని వాళ్ళు పొందుకున్నారు. పరలోక రాజ్యంలో చోటును వాళ్ళు సంపాదించుకున్నారు. అలాగే ప్రియా దేవుని బిడ్డలారా, మనము ఎంత కష్టపడుతూ ఉంటే దేవుని కొరకు అంత ప్రతిఫలం అనేది మనము పొందుకుంటూ ఉంటాం. దేవుని కోసం కష్టపడినది అది రూపాయి అయినా, దేవుని కొరకు ఇచ్చినది ఒక రూపాయి అయినా, 10 రూపాయలైనా, 100 రూపాయలైనా సరే అది నీకు దేవుడు మరలా తిరిగి ప్రతిఫలంగా ఇస్తాడు. ఆయన దయాదాక్షిణ్య పూర్ణుడు. ఏమంటే మన డబ్బులు ఆయన తీసుకొని ఏం చేస్తాడు చెప్పండి? మనం ఇచ్చే ఆహారం ఆయన తీసుకొని ఏం చేస్తాడు చెప్పండి? తిరిగి మరలా మనకి ఆయన ఇచ్చేవాడుగా ఉన్నాడు. మన దేవుడు అలాంటి వాడు. కాబట్టి నీతిమంతుల కంట ఏమొచ్చిందంట? మేలు ప్రతిఫలముగా వచ్చిందంట. కీడంట పాపులకు వచ్చిందంటండి. పాపులకు ఏమొచ్చిందంట? కీడు అని వచ్చిందంట. కానీ నీతిమంతులకు మాత్రము మేలు దేవుడు ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియాదేవులా మనం పరీక్షించుకోవాలి. ఈరోజు మనం పాపము చేసే వాళ్ళలాగా ఉన్నామా, లేదా నీతిమంతుల్లాగా ఉన్నామా? పాపాలు చేసే వాళ్ళలాగా ఉంటే కనుక మనం చేసేటటువంటి పనులకి ప్రతిఫలం అనేది రాదు. ఏమంటే ముందు నీ యొక్క ప్రార్థనలో నీ పాపంలో ఒప్పుకోకుండా దేవుడు నీ ప్రార్థన ఆలకించలేడు. ఎందుకంటే దేవునికి నీకు మధ్య ఒక పాపపు గోడ అనేది ఉన్నది, అడ్డుగా ఉన్నది. ఎప్పుడైతే నీ పాపములను ఒప్పుకొని అప్పుడు దేవుడు నువ్వు ప్రార్థన చేస్తావో, దేవుడు నువ్వు అనుకున్న కార్యాలన్నీ కూడా దేవుడు చేయవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి నీతిమంతులంట మేలు ఏం చేస్తుందంట? అలా వస్తుంది, ప్రతిఫలముగా వాళ్ళకు వస్తుందంట, రాకుండా ఉండదండి ఎప్పుడు కూడా. మీరు అనుకోవద్దు మేము ఎన్ని సంవత్సరాలకు ఇదే బాధలో ఉంటున్నాం, ఇదే బాధలో ఉంటున్నామే అనుకోవద్దు. కొంచెం లేట్ అయినా పర్వాలా, ఎక్కువ సమయం లేట్ అయినా పర్వాలా, ఆలస్యమైనా పర్వాలా, దేవుని యందు మాత్రం విశ్వాసం ఉంచండి, ఆయన మీరు నమ్మండి. అప్పుడు మేలు ఎలా వస్తుందంటే మీ ప్రతిఫలముగా దేవుడు ఇస్తాడు, గొప్ప మేలు ఇస్తాడు. మీరు పెట్టినటువంటి కష్టానికి దేవుని కొరకు పడినటువంటి ఆ యొక్క బాధకు, వేదనకి దేవుడు గొప్ప ప్రతిఫలాన్ని, గొప్ప మేలును ఆయన ఇచ్చేవాడుగా ఉంటున్నాడు అని చెప్పి దేవుడి యొక్క వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్యా, ఈ సమయంలో ప్రార్థన ఆలకించిన ప్రభా, నువ్వు మాకు వాగ్దానం చేసి ఉన్నావు. నీతిమంతులకు మేలు ప్రతిఫలంగా ఇస్తా అంటున్నావు. అవును తండ్రి, మేము నీతిమంతులుగా ఉండాలి. లోకంలో నీతి కలిగి పవిత్రులుగా ఉండాలి. నేను పాపులకు కీడు ఇస్తానంటున్నాం, కానీ నీతిమంతులకు మేలు ఇస్తా అంటున్నాం. కాబట్టి మేము ఆ యొక్క నీతిమంతుల లిస్టులో మేము ఉండాలి తండ్రి. మాకు నువ్వే సహాయం చేయండి. మాలో నీకు అయిష్టమైన ఏదైనా తీసేసి వెళ్ళగొట్టు ప్రభా. తండ్రి, మా ఆత్మ నీకు అప్పగిస్తున్నాం, మా యొక్క భారం అంతా నీ మీద వేస్తున్నాం. నువ్వే తండ్రి చూసుకోండి, మమ్మల్ని నడిపించుకుని ప్రభా. మేము ఒకవేళ తప్పు చేస్తున్నా సరే, ఒక తండ్రి ఎలాగైతే తన పిల్లవాడిని కొట్టి మరీ ఒక దెబ్బ వేసి మరీ ఎలాగైతే దారిలో తెచ్చుకుంటాడో, అలాగే తండ్రి మీరు కూడా మమ్మల్ని కొట్టి మమ్మల్ని కొంచెం హింసించి ప్రభా నీ యొక్క దారిలో తెచ్చుకోండి ఆయన. తండ్రి ఎంత చేసినా సరే చివరికి తండ్రి మేము పరలోక రాజ్యం చేరే కృపను దయచేయండి ప్రభా. నిత్య జీవానికి వెళ్ళే కృపను దయచేయండి తండ్రి. మేము ఆ యొక్క ప్రతిఫలాన్ని మేము పొందిన కృపను దయచేయండి తండ్రి. మీకే స్తోత్రాలు అయ్యా. ఈ యొక్క వాక్యాలు ఏవైతే చూస్తున్నారో వారిని జ్ఞాపకం చేసుకుని దీవెన ఆశీర్వాదం దయచేయండి ప్రభా. మరి యొక్క దినమున నీ యొక్క వాగ్దానం మేము ధ్యానం చేసుకున్నాక మేము మాకు సహాయం చేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకము నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధాలను మీరు క్షమించి మమ్మల్ని శోధన తప్పించి రాజ్యం, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.